Doctor Shri Supraja, doctor Sudhakar Rao ఆధ్వర్యంలో multi speciality Galaxy dental care నాలుగో బ్రాంచ్ని విజయవంతంగా బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండులో G H M C Mayar శ్రీమతి Vijayalaxmi గారితో ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీ సుప్రజ, డాక్టర్ సుధాకర్ రావు మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై ఒకటిలో మొదటగా కొండాపూర్లో మా Galaxy dental care multi special హాస్పిటల్ని ప్రారంభించామన్నారు. అక్కడ ప్రజల ఆదరణ చూసి మేము చందానగర్, కూకట్పల్లిలో కూడా మా హాస్పిటల్ బ్రాంచ్ని ప్రారంభించామని, ప్రజలు తమ పైన ఉంచిన నమ్మకాన్ని మేము కాపాడుకుంటూ మరిన్ని సేవలను వారికి అందిస్తామని, భవిష్యత్తులో సాధ్యమైనంత వరకు ప్రజలకు దగ్గరగా ఉంటూ సేవ చేస్తామని అన్నారు.
Hello అండి, uh, a very good day to all of you. I am Doctor Shri Supraja from Galaxy Dental Care, and here is Doctor Sudhakar Rao Garu, oral surgeon from Galaxy Dental Care. We have re- opened our fourth branch at Banjarahills Road number twelve today అండి, and we have been uh, crafting each branch of Galaxy Dental Care with lot of love and as a token of gratitude towards our patients who have been trusting us and who have been uh, relying on us since the past three four years. And our first branch was opened in Kondapur, and later we opened in Chandanagar and Kukatpally. And today the Banjarahills branch is open with an in-house O P G facility and a multi-speciality dentist team only. All the four branches of Galaxy Dental Care have a multi-speciality dentist team of almost twenty-two to twenty-five dentists. And our main goal is to uh, bring affordable and qualitative dental care to the, all the people అండి. And in today's world, when a person is comfortable and not anxious, any treatment can be made very uh, relaxingly. Uh, thought ఏంటంటే ఈ Galaxy Dental Care branches వెనక, if every patient is comfortable and not anxious, dental treatments కూడా చాలా రిలాక్స్డ్గా చేయించుకోగలుగుతారు. సో అది దృష్టిలో పెట్టుకొని we are trying to create a very spacious and relaxing environment ఉన్న బ్రాంచెస్ని క్రియేట్ చేస్తున్నాము. అండ్ అన్ని బ్రాంచెస్ లాగే బంజారా హిల్స్ బ్రాంచ్ని కూడా మీ అందరూ ఆదరిస్తారని అండ్ మాకు ఛాన్స్ ఇస్తారని మీకు డెంటల్ కేర్ ప్రొవైడ్ చేయడానికి ఆ, నమ్ముతున్నాను.
Lots of love and regards అండి. Thank you, Galaxy family.
I'm Doctor Sudhakar, Galaxy Dental Care Hyderabad Kondapur branch two twenty two thousand twenty వన్లో స్టార్ట్ చేసాము. ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ చేసే ముందు చాలా మంచి ఉద్దేశంతో quality treatment with affordable prices ఇవ్వాలని, నెక్స్ట్ డెంటల్ ట్రీట్మెంట్స్ అంటే చాలామంది భయపడి ఆ, పోవాలంటే భయపడుతుంటారు. వచ్చిన తర్వాత ఒక సిట్టింగ్ అయినా నెక్స్ట్ సిట్టింగ్కి రారు. ఇలాంటివన్నీ లేకుండా డెంటల్ ట్రీట్మెంట్ మనం ఏఎంబి మాల్కి సినిమాకు ఎలా రిలాక్స్గా పోతామో డెంటల్ ట్రీట్మెంట్స్ కూడా అలా రావాలి, అంత హ్యాపీగా రావాలి, అంత హ్యాపీగా చేయించుకోవాలి, అంత హ్యాపీగా వేరే పేషెంట్లు కూడా పంపించాలి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. దేవుడి దయ వల్ల ఫస్ట్ బ్రాంచ్ని ఆదరించారు. నెక్స్ట్ చందానగర్, కూకట్పల్లి, ఇప్పుడు fourth branch Banjara Hills road number twelve start చేశాం. ఇదే ప్రాసెస్లో ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటూ క్వాలిటీని, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నా, ఎక్కడెక్కడ మేము ఇంప్రూవ్ కావాలో చూసుకుంటూ మా డాక్టర్స్, మా టీం అంతా పేషెంట్స్ కోసం మనస్ఫూర్తిగా మేము పనిచేస్తున్నాము. ఇంకా ముందు కూడా ఇలానే చేస్తామని కోరుకుంటున్నాం. Thank you all, మీరు ఇంత ఆదరిస్తున్నందుకు thank you.
Please like, share and subscribe G three Media.